హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు ప్రాపర్టీ వచ్చి ఒక అందమైన డూప్లెక్స్ రీసేల్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. మొదటిగా ఏరియా గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రాపర్టీ ఉండే ఏరియా వచ్చి KVR పెట్రోల్ బంక్కి చాలా దగ్గరగా ఉంటుంది, నియర్ బై ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. చూడవచ్చు, ఈ రోడ్డు KVR పెట్రోల్ బంక్ నుంచి మాగుంట లేఅవుట్ వెళ్తుంది. ఈ రోడ్డు చాలా విశాలమైన రోడ్డు, 60 ఫీట్ రోడ్డు. ఈ రోడ్లో మనకి స్టార్టింగ్ మనకి యూనియన్ బ్యాంక్ వస్తుంది, చెన్నై హాస్పిటల్స్ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రైట్ సైడ్లో జేకే రెడ్డి గారి హౌస్ అయితే ఉంది. ఇది టీడీపీ శ్రీధర్ రెడ్డి గారి పార్టీ ఆఫీస్ ఇది చూడవచ్చు. ఇది దాటి కొద్దిగా వెళ్తే రైట్ సైడ్లో మాగుంట వారి హౌసెస్ అయితే ఉన్నాయి. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ రత్నం స్కూల్ వీధి వస్తుంది. రత్నం స్కూల్ వీధి కనిపిస్తూ ఉంటుంది. ఈ వీధిలో కొద్దిగా వెళితే జస్ట్ రెండో హౌసే, రెండో ప్రాపర్టీయే ఈ హౌస్. హౌస్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ హౌస్ చూడవచ్చు. ఈ రోడ్లో కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ మెడికల్ హాల్ ఉంది ఈ రోడ్లో. అదేవిధంగా రత్నం స్కూల్ ఉంది, చాలా ఫేమస్ స్కూలు. ఈ రోడ్డు కూడా 40 ఫీట్ రోడ్డు, CC road ఇది. అదేవిధంగా ఈ హౌస్కి ఎదురుగానే రెస్టారెంట్ కమ్ హోటల్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. చాలా అన్నిటికీ దగ్గరగా ఉండే ప్రాంతం, చాలా రిచ్ ఏరియా. ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా ఎక్కువగా ఉండే ఏరియా. అదేవిధంగా హాస్పిటల్స్, అదేవిధంగా ఆఫీసెస్ అన్నిటికీ చాలా అనువుగా ఉండే ప్రాంతం ఇది. చక్కగా ఉంది, చూడవచ్చు. ఇక్కడైతే స్టార్టింగ్ మెడోస్ అపార్ట్మెంట్ వస్తుంది. దాని తర్వాతే ఈ హౌస్ అయితే, ఈ డూప్లెక్స్ హౌస్ అయితే వస్తుంది. చూడవచ్చు, రోడ్డు కూడా చూపిస్తూ ఉన్నాను. ఇక హౌస్ చూడవచ్చు, ఎలివేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా అందంగా కనిపిస్తూ ఉంది. చూడవచ్చు, ఇక్కడ నేమ్ కూడా కనిపిస్తూ ఉంది. ఇక అది ఇక చూస్తే చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా రెండు ఐరన్ గేట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి, ఒకటి నడవడానికి, ఒకటి అయితే కార్లు పాస్ అవ్వడానికి. చాలా బ్యూటిఫుల్గా కాంపౌండ్ వాల్ కూడా డిజైన్ చేశారు. హౌస్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. చూడవచ్చు, అక్కడ కార్ పార్కింగ్ ఏరియా చూడవచ్చు. కార్ పార్కింగ్ ఏరియా కూడా చాలా విశాలమైన కార్ పార్కింగ్ ఏరియా ఉంది. రెండు కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇన్నోవా లాంటి కార్లు అయితే చక్కగా పార్క్ చేసుకోవచ్చు. విశాలమైన కార్ పార్కింగ్ కనిపిస్తూ ఉంది. పార్కింగ్ టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అదేవిధంగా బోర్వెల్ సంపు కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ కూడా కార్ అయితే పార్క్ చేస్తుంది. ఇది ఒక డూప్లెక్స్ హౌస్. మొత్తం 3 బెడ్రూమ్లు అయితే ఉన్నాయి. దీని ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ముఖంగా ఉంటుంది. చాలా మంచి ఫేసింగ్ అయితే కలిగి ఉంది. చూడవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది హౌస్ అయితే. చూడవచ్చు, మంచి వెంటిలేషన్ కలిగి ఉంది. చుట్టుప్రక్కల మంచి మంచి అందమైన హౌసెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. చాలా రిచ్ ఏరియా ఇది. ఇక్కడైతే సైట్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడైతే సేల్కి కూడా ప్రాపర్టీస్ తక్కువగా వస్తుంటాయి. అటువంటి రిచ్ ఏరియాలో అయితే ఈ డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. ఇక మనం లోపలికి అయితే ఎంటర్ అవుతూ ఉన్నాము. మెయిన్ డోర్ చూడవచ్చు, టీక్ వుడ్ డోరు చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా క్వాలిటీ డోర్ అయితే చేయించారు. లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. ఇది హాలు. హాల్లో కూడా చూడవచ్చు, కంప్లీట్గా ఫర్నిచరు, ఫుల్లీ ఫర్నిష్డ్. అదేవిధంగా ఎక్సలెంట్ సీలింగ్ అయితే కనిపిస్తూ ఉంది. చూడవచ్చు, మంచి మంచి ఎక్విప్మెంట్స్తో చక్కగా డిజైన్ చేసి ఉంది హాల్ కూడా.
కంప్లీట్గా ఉంది. ఇక దీన్ని ఫుల్లీ ఫర్నిష్డ్ విత్ ఫర్నిచర్తో మీకైతే ఇస్తారు. చూడవచ్చు, నేనైతే మొత్తం చూపిస్తూ ఉన్నాను. 10 మినిట్స్ వీడియో ఉంటుంది, కంప్లీట్గా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. హాల్లో ఉన్నటువంటి సోఫాలు కానీ ఫర్నిచర్ కానీ చూడండి, అంతా కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ మెటీరియల్తో చేపించినటువంటి డిజైన్ చేసినటువంటి ప్రాపర్టీస్ అవి. చూస్తే హాల్ కంప్లీట్గా ఉంది, చక్కగా స్పేషియస్గా ఉంది, చాలా స్పేషియస్గా ఉంది, చాలా హైట్గా ఉంది. స్లాబ్ కూడా చూడవచ్చు, ఎక్కడికక్కడే చక్కగా ఫిట్టింగ్స్తో కానీ అదేవిధంగా డిజైన్ చేశారు. చక్కగా నీట్గా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది హాల్ అయితే. హాల్ విశాలంగా ఉంది. హాల్ కానుకొని ఆగ్నేయంలో కిచెన్ అయితే వస్తుంది. కిచెన్ కూడా చూద్దాం. హాల్ అయితే చూపిస్తూ ఉన్నాను, మీకైతే అర్థమవుతుందని చెప్పి. ఇక ఏరియా చెప్పాము, అంతే అదేవిధంగా అన్నీ చెప్పాము. క్రింద టైల్స్ కూడా చూడవచ్చు, టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక కిచెన్లోకి ఎంటర్ అవుతూ ఉన్నాము. కిచెన్ చూడవచ్చు, kitchen main door. Kitchen main door అయితే చాలా బాగా డిజైన్ చేశారు. ఒక స్మాల్ కిచెన్ అని చెప్పవచ్చు, చిన్న కిచెన్ ఇది, ఆగ్నేయంలో ఉంది. చక్కగా కిచెన్లో అన్ని ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి. మాడ్యులర్ కిచెన్ ఇది. దీనిలో కూడా అన్నీ కంప్లీట్గా ఉన్నాయి. చిమ్నీ కానీ అదేవిధంగా అన్నీ ఉన్నాయి. కంప్లీట్గా ఇస్తారు, అన్నీ కలిపి ఒక అవుట్రేటెడ్గా ఒక ప్రైస్కి అయితే ఇస్తారు. ఎటువంటి థింగ్ కూడా తీసుకోరు, అన్నీ దీనిలో కలిపి విత్ ఫర్నిచరు అదేవిధంగా ఇంటీరియర్ మొత్తం కలిపి ఒక ప్రైస్కి అయితే ఇస్తారు. కిచెన్ చూడండి, కిచెన్ కూడా మీకు అన్ని సెల్ఫ్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చక్కటి కిచెను, దీనికి కూడా చక్కగా విండో అయితే ఉంది. అదేవిధంగా మీరు ఎటువంటి వెంటిలేషన్ చక్కగా ఉంది. మీకు చక్కగా డిజైన్ చేసినటువంటి కిచెను. కిచెన్ కానుకొని డైనింగ్ ఉంది. డైనింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. డైనింగ్ టేబుల్ అదేవిధంగా చైర్స్ కూడా చూడవచ్చు. ఇక ఒక బెడ్రూమ్కి అయితే ఎంటర్ అవుతూ ఉన్నాము. క్రింద అయితే హాలు, కిచెన్, అదేవిధంగా బెడ్రూమ్ అయితే ఇచ్చారు. బెడ్రూమ్ చూడవచ్చు. బెడ్రూమ్లో కూడా కంప్లీట్గా ఉంది, ఫుల్లీ ఫర్నిష్డ్, అంతా వుడ్ వర్క్ ఉంది. అదేవిధంగా సీలింగ్ ఉంది, కంప్లీట్ సీలింగ్ అయితే ఉంది. చూడవచ్చు, క్వాలిటీ వుడ్ వర్క్, అదేవిధంగా సీలింగ్ కూడా చాలా బాగుంది. పెయింటింగ్ కూడా మీకు ప్రజెంట్ పెయింటింగ్ కూడా వేయాల్సిన అవసరం లేదు, అలా అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఒక కోటింగ్ అయితే పెయింటింగ్ అయితే వేసుకోవచ్చు. చూడొచ్చు. ఇది కూడా ఈ యొక్క బెడ్రూమ్లో కూడా 6x6 cot అయితే బెడ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా విశాలంగా ఉంది బెడ్రూమ్ కూడా. దీనికైతే ఒక విండో వేసి అయితే కనిపిస్తూ ఉంది. చక్కగా గోడలు కూడా చాలా స్మూత్గా నీట్గా ఉన్నాయి. పెయింటింగ్ చేసి ఎక్కడికక్కడే చక్కగా నీట్గా ఉన్నాయి. ఎక్కడ క్రాక్స్ కానీ ఎటువంటి ప్యాచెస్ కానీ లేవు. చక్కగా నీట్గా స్మూత్గా ఉంది. ఆ బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ కిచెన్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. ఈ డూప్లెక్స్ హౌస్లో ఇన్నర్గా ఉన్నటువంటి స్టెప్స్ చూడవచ్చు. స్టెప్స్ కూడా బాగా డిజైన్ చేశారు. ఇక్కడైతే ఒక ఆర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ఇక స్టెప్స్ ద్వారా పైకి వెళదాం, మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఇక దీని యొక్క టైటిల్ చాలా క్లియర్గా ఉంది. మంచి లింక్స్ కలిగినటువంటి డాక్యుమెంటు, చక్కగా రిజిస్టర్ అవుతాయి. ఇక దీని టైటిల్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ఏరియాలో మంచి టైటిల్స్ ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఉంటాయి. ఇక మనకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ కూడా కొన్ని వాళ్ళైతే కొన్ని వాళ్ళ యొక్క పర్సనల్ ఫొటోస్ అయితే పెట్టారు. ఇక ఎంటర్ అవుతూ ఉన్నాము. ఇక్కడైతే హోమ్ థియేటర్ ఒకటి మనకు వస్తుంది స్టార్టింగ్. హోమ్ థియేటర్ కూడా చూడవచ్చు. హోమ్ థియేటర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది చాలా ఎక్కువగా వాళ్ళు కాస్ట్ పెట్టి డిజైన్ చేసుకున్నటువంటి హోమ్ థియేటరు చాలా బాగుంది చూడండి. హోమ్ థియేటర్ అయితే పెద్ద బిగ్ స్క్రీన్ అయితే కనిపిస్తూ ఉంది. ఒక 10 మెంబర్స్ కూర్చొని చక్కగా మూవీస్ లాంటివి అయితే చూడవచ్చు. చక్కగా డిజైన్ చేశారు. ఆ ప్రక్కన ఉన్నటువంటి వుడ్ వర్క్ కానీ, అదేవిధంగా పైన సీలింగ్ కానీ, ఆ ప్రొజెక్టర్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా మీకు ఒక సినిమాటిక్ లుక్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి చేయించుకోవాలన్నా 5 to 10 lakh అయితే అవుతుంది. ఈ ఓవరాల్గా ఈ మొత్తం ఈ డూప్లెక్స్ హౌస్లో ఒక 5 ఏసీలు అయితే ఉన్నాయి. 5 ఏసీల వరకు ఉన్నాయి. అదేవిధంగా ఆ టీవీస్, ఫ్రిడ్జెస్ అన్నీ ఉన్నాయి. కంప్లీట్గా ఫర్నిచర్ అన్నీ కలిపి అవుట్రేటెడ్గా అయితే ఒక ప్రైజ్కి అయితే ఇస్తారు. చూడవచ్చు. అయితే ఇక్కడ మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇది ఒక అటాచ్డ్, దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఈ బెడ్రూమ్ చూడండి, ఇక్కడ కూడా ఒక మంచి బెడ్ అయితే కనిపిస్తుంది. 6x6 cot లాంటిది అయితే కనిపిస్తూ ఉంది. ఆ పెయింటింగ్ వర్క్, అదేవిధంగా ఎక్సలెంట్ సీలింగు, అన్ని ఏరియాల్లో కూడా సీలింగ్ కంప్లీట్గా ఉంది. మంచి డోర్సు, అదేవిధంగా మంచి windows, quality doors, windows compromise లేకుండా చక్కగా మెటీరియల్తో డిజైన్ చేసినటువంటి ఓనర్ ఓన్గా కట్టినటువంటి కన్స్ట్రక్షన్ ఇది. చాలా బాగుంది. ఈ అటాచ్డ్ బాత్రూమ్, వాష్రూమ్ చూడవచ్చు. ఈ వాష్రూమ్ కూడా చాలా ఫిట్టింగ్స్ చాలా బ్యూటిఫుల్గా, చాలా క్వాలిటీ ఫిట్టింగ్స్ అయితే యూజ్ చేశారు. చాలా బాగున్నాయి చూడవచ్చు. మీకు అన్నీ కూడా కంప్లీట్గా ఇస్తారు. ఏ థింగు ఏ వస్తువు కూడా తీసుకువెళ్ళరు. వారు అమ్మడానికి కారణం ఏంటంటే మైగ్రేట్ అవుతూ ఉన్నారు వేరే ప్రాంతానికి, అందువల్ల సేల్ అయితే చేస్తూ ఉన్నారు. అది ఇక్కడ ఉన్నవారు కూడా చాలా బాగా డెవలప్ అయ్యారు. బాగా డెవలప్ అయ్యి వాళ్ళు సెటిల్ అయిన వారే. అందువల్ల అయితే ఇక్కడ మీకు చక్కగా మీరు కూడా చక్కగా హౌస్ పర్చేజ్ చేసినా కానీ మీకైతే మంచి అయితే జరుగుతుంది. ఎందుకంటే మంచిగా వాళ్ళు సెటిల్ అయ్యి ఉన్నారు, మైగ్రేట్ అవుతున్నారు వేరే ప్రాంతానికి, అందుకైతే ఇదే సేల్ చేస్తున్నారు చూడండి. ఇక ఇంకొక బెడ్రూమ్ ఇది, ఎనదర్ బెడ్రూమ్ చూడవచ్చు. చాలా బాగా డిజైన్ చేశారు ఈ బెడ్రూమ్ కూడా. బెడ్స్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అదేవిధంగా సీలింగ్ కానీ వుడ్ వర్క్ కానీ ఎన్ని చెప్పినా తక్కువగా ఉంటుంది. మీరు ఒకసారి సైట్, ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి, ఈ యొక్క హౌస్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఒక 10 minutes video తీసాను, మీకైతే అర్థమవుతుందని చెప్పి కంప్లీట్గా చూడండి. వీడియోలో అన్ని వివరాలు ఉంటాయి. నేను డైరెక్ట్గా అయితే ఓనర్ కాంటాక్ట్ ఇస్తున్నాను. దీనిలో ఎటువంటి కమిషన్ అయితే లేదు, no mediation. Direct owner contact మీరు సంప్రదించి నెగోషియేట్ చేసి ఈ హౌస్ అయితే తీసుకోవచ్చు. ఈ హౌస్ గురించి మీకు ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా, డౌట్స్ ఉన్నా మీరు డైరెక్ట్గా ఓనర్ని అడిగి తెలుసుకోవచ్చు. ప్రైస్ కానీ ఇతర విషయాలు కానీ తెలుసుకోవచ్చు. అన్ని అనుమతులు అయితే ఉన్నాయి, అన్ని పర్మిషన్స్ అయితే ఉన్నాయి. చక్కగా రెంటల్స్ కూడా ఎక్కువగా వచ్చే ప్రాంతం ఇది. అన్ని మంచి రెంటల్స్ వచ్చే ప్రాంతం. 50,000 నుంచి 75,000 వరకు మీకు అయితే రెంటల్స్ వస్తాయి ఇదే ప్రాపర్టీకి. అదేవిధంగా మీకు క్లినిక్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, అదేవిధంగా కార్పొరేట్ ఆఫీసెస్ కానీ, అదేవిధంగా బ్యూటీ పార్లర్లకు కానీ అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు ఈ ప్రాపర్టీ. ఈ హౌస్ అయితే చూడండి. ఎవరికైనా ఇటువంటి డూప్లెక్స్ హౌస్ కావాలి, మంచి కమర్షియల్ ఏరియాలో కావాలి, మంచి రెసిడెన్షియల్ ఏరియాగా ఉండాలి, మంచి కనెక్టివిటీ ఉండాలి, నీట్గా క్లీన్గా ఉండాలనుకునే వారికి అయితే మంచి ఆపర్చునిటీ, మంచి చాయిస్ అయితే అవుతుంది. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ని అయితే సంప్రదించండి. అదేవిధంగా మీకు తెలిసిన వారికి ఎవరికైనా ఇది షేర్ చేయండి. షేర్ చేస్తే అర్థమవుతుంది. ఇది కూడా ఒక బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూము. ఇది కూడా చూడవచ్చు. చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. మీరు ఫిట్టింగ్స్ అనేది చూడండి, డైరెక్ట్గా విజిట్ చేయండి. విజిట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. చూస్తేనే మొత్తం కంప్లీట్గా ఉంది. ఎటువంటి మీకు ఏమీ లేదు. రెడీ టు ఆక్యుపై అని చెప్పవచ్చు. గృహప్రవేశం చేసి పాలు పొంగించుకోవచ్చు మీరు. అటువంటి హౌస్ ఇది. అది ఎవరికైనా తెలిసిన వారికి ఇది షేర్ చేయండి, ఎవరైనా మీరు అర్థమవుతుంది. ఓకే, ఇంకా మిగతా విషయాలు ఏమైనా మర్చిపోతే డైరెక్ట్గా ఓనర్కి అయితే కాల్ చేయండి, ఆయన అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఏమైనా మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే మన ఛానల్ ద్వారా మీరు సేల్ చేసుకోవచ్చు. ఓపెన్ ప్లాట్స్ కానీ, కమర్షియల్ ప్రాపర్టీస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంటల్ ఫ్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా మా ఛానల్ ద్వారా మీరు సేల్ చేసుకోవచ్చు. నన్ను అయితే సంప్రదించండి. మా ఛానల్ ద్వారా మీరు చక్కగా ప్రమోట్ చేసుకోండి. పూజ రూమ్ కూడా చూడవచ్చు. పూజ రూమ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.